Hi friends, welcome to Archana's Kammani Ruchulu. Variety dish అండి ఇది. ఇన్స్టెంట్గా పిల్లలు స్కూల్ నుంచి రాగానే హెల్దీ ఫుడ్ ఇలా చేసి పెట్టండి. బ్రేక్ఫాస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మనం పిల్లలకి బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు అనమాట. ఇది అంత సూపర్ టేస్టీగా ఉంది. ఎలా చేయాలో చూసేద్దామా. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇందులోకి కెచప్ కానీ ఏదైనా వేసుకొని ట్రై చేయొచ్చు. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక క్యాబేజీ తీసుకున్నాను నేను. చూసారా, ప్లేట్లో చూపిస్తున్నాను కదా. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
ఏమో రొట్టి వంట కూర్చొని చేస్తాను చూడు సెల్లులో.
క్యాబేజీని ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి.
అదే
నేను కొంచెం పెద్దగా కట్ చేశాను. మీరు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా పొడవుగా కట్ చేసుకోండి.
మౌనికనా?
అలాగే ఒక 2 చిన్న క్యారెట్లు అయితే 2, పెద్దదైతే 1, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు చిన్న ఇంచ్ అనమాట, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్క ఒక ఉల్లిపాయ పెద్దది ఒక ఉల్లిపాయ వేసుకోండి. పొడవుగా కట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పర్లేదనమాట. అలాగే 1 టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే 1 కప్పు శనగపిండి, 1 కప్పు బియ్యపిండి అన్నీ వేసేసి సాల్ట్ వేసేసి రుచికి తగినంత బాగా కలిపేసుకోండి చేత్తో. మనం కూరగాయలు ఇవన్నీ వేసాం కదా, వాళ్ళు పసుపు కూడా వేసుకోండి. కూరగాయలు అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి చేత్తో బాగా కలిపేసుకోవాలి వాటిని, ఎందుకంటే మొత్తం అన్నీ విడివిడిగా అయిపోతాయి అన్నమాట. తర్వాత పిండి వేసుకోండి. పిండిలు అన్నీ వేసేసి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరి ఎక్కువ జారుగా ఉండకూడదు. జారుగా అయిందనుకోండి మీరు కొంచెం పిండి వేసుకోవచ్చు, శనగపిండి కానీ బియ్య పిండి కానీ కొంచెం వేసుకోండి. మరి ఎక్కువ పిండి ఉన్నా కూడా టేస్ట్ బాగుండదు అనమాట. అలా లైట్గా ఉంటేనే మనకి కూరగాయ ముక్కల టేస్ట్ వస్తుంది. కాబట్టి ఎక్కువ పిండి వేసుకోకుండా అలా వేసుకోండి. నేను చూపించిన క్యాబేజీలో నేను హాఫ్ తీసుకున్నాను అనమాట. 1 కప్పు క్యాబేజీ, 1.5 కప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా చిన్న ముక్కలు ఉంటే చిన్న మనం బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసి పైన తెల్ల నువ్వులు వేసేసుకొని మీడియం ఫ్లేము లేదా స్లోగా పెట్టేసారు కదా. ఒకవైపు భలే కాలింది కదా, ఇంకో వైపుకి టర్న్ చేశాను. ఇప్పుడు ఇంకో వైపు కూడా బాగా కాలిపోయింది. చాలా చిన్న మంట మీద నిదానంగా బాగా కాల్చుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా బ్యాటర్ అంతా వేసేసి తెల్ల నువ్వులు వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి, డీప్ ఫ్రై అవసరం లేదు. అంతే, సింపుల్గా క్యాబేజీ రోటీ, హెల్దీ క్యాబేజీ రోటీ రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much.